హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇగోండి కనిపిస్తున్నాయి కదా మీకు వీడియోలో ఈ గులాబీలు అండి. ఇవన్నీను గులాబీలు ఇప్పుడే ఫ్లవర్స్ వస్తున్నాయి, మొగ్గలు ఇగోండి చాలా ఉన్నాయి చూసారా. ఇవన్నీ మొగ్గలు. ఈ గుత్తు గులాబీ, ఇది సెంటు రోజా, అదే నాటు గులాబీ పింకు, అది ఎల్లో గుత్తు గులాబీ, అది రెడ్ అండి, అది పింక్. ఇవి వీటికి ఇప్పుడు బాగా ఇంకా బాగా పూయడానికి మొగ్గలు ఉన్నాయి కదా, ఇంకా ఎక్కువ మొగ్గలు వచ్చి బాగా పువ్వులు పూయడానికి ఒకటి ఇస్తున్నానండి మొక్కలకి, గులాబీలకి, అలాగే మందారాలు కూడా ఇస్తాను. అదేంటంటే ఇదిగోండి కాఫీ పొడి. కాఫీ పొడి రెండు రూపాయల ప్యాకెట్లో ఒకటి వేస్తున్నానండి. ఇవి వేస్తే బాగా పువ్వులు వస్తాయండి, బాగా పూస్తాయి పూల మొక్కలకి. ఇదిగోండి కట్ చేసి తవ్విది రాళ్ళు ఉంటే తీసేయాలండి. ఇలాగా చుట్టూ దగ్గరికి రండి, చుట్టూ ఇలా గ్యాప్ తీసుకోనండి. ఒక ప్యాకెట్ కట్ చేసి చుట్టూ వేసి మట్టి కప్పేయడం అండి. బాగా పూస్తాయండి పువ్వులు మాత్రం. కాఫీ పొడి కనీసం పదిహేను రోజులకు ఒకసారి వేసుకుంటే ఒక ప్యాకెట్ సరిపోద్దండి ఒక మొక్కకి. ఇలాగ మళ్ళీ కప్పేయడం అండి. మనం వాటర్ వేసినప్పుడు వేర్లకి వెళ్ళి బాగా పూస్తాయి బలం. వర్షాలు వచ్చినాయి కదా, మళ్ళీ మనం ఇప్పుడు పూలు బాగా పూయాలంటే ఇలాంటి ఏ ఒకటి ఇస్తూ ఉండాలండి. ఇలాగ చుట్టూ కొద్ది గ్యాప్ తీసుకొని తడిసింది అదే మనకు ఇప్పుడు తుఫాను వల్ల కుండీలు అంతా బాగా చెమ్మగానే ఉన్నాయి కదా. ఇప్పుడండి కొంచెం వర్షం తడిసి తగ్గింది. తుఫాను నాలుగు రోజుల నుండి, నాలుగేటండి ఐదు రోజుల నుండి వర్షాలు, అస్సలు ఎండ రాలేదండి. ఇవాళ కొంచెం తేరింది, సూర్యుడు కనిపిస్తున్నది. చూసారా ఫ్లవర్ ఎంత బాగుందో, పింక్ నాటు గులాబీ. ఇంకా మొగ్గలు ఉన్నాయండి, ఇగోండి ఇక్కడ ఇక్కడ ఇలా చుట్టూ కొంచెం కొంచెం పోసుకుంటూ రావాలండి కట్ చేసి.
ఒక మొక్కకి ఒక ప్యాకెట్ వేసుకుంటే మనకి సరిపోతుందండి. వేసి కప్పేయడమే. లూజు కూడా కొనుక్కోవచ్చు, ప్యాకెట్ కేజీ అర కేజీ అలా కొనుక్కొని మనం పదిహేను రోజులకు ఒకసారి ఇలా ఒక్కొక్క స్పూను, ఒక మొక్కకు ఒక స్పూన్ వేసుకుంటే చాలండి. రాళ్ళు ఉంటే తీసేయాలి. కాఫీ పొడికి మాత్రం బాగా, టీ పొడికి కాఫీ పొడి బాగా పూస్తాయండి పూలు. గులాబీలు, మందారాలు అప్పుడప్పుడు వేస్తామండి ఈ కాఫీ పొడి, టీ పొడి. టీ పొడి అయితే వాటర్లో నా ఊరబెట్టి మూడు రోజులు అప్పుడు పోస్తాం, లేకపోతే మరగబెట్టండి డికాషన్ లాగా వాటర్ కలిపి డికాషన్లో అప్పుడు పోస్తుంటే దానికి కూడా బాగా పూస్తాయి. పదిహేను రోజులకు ఒకసారి ఇలాగా ఒక రెండు రూపాయల ప్యాకెట్లు పది మొక్కలు ఉంటే పది ప్యాకెట్లు తెచ్చుకుంటే మనకి పువ్వులు బాగా పూయాలంటే ఇలాగ వేసుకోవాలి. ఇప్పుడు దీనికి వేస్తున్నాను చూడండి. ఇవన్నీ కొత్త చిగుర్లు వస్తున్నాయి చూడండి. మట్టి చూసారా, అంత తుఫాన్ అయినా మనకి ఎక్కడ బురద బురదగా ఉంటది నీరు, వాటర్ దిగకపోతే. వాటర్ ఫ్రీగా దిగుతుండి మనకి ఇలా పొడి పొడిగా ఉంటది మట్టి. నా నాలుగైదు రోజుల నుండి వర్షాలు పడ్డా కానీ మనకి మట్టి పొడి పొడిగా ఉంది చూడండి, అలా ఉంటుందండి. వాటర్ ఫ్రీగా దిగిపోవాలి. గులాబీలకి మరీనండి వాటర్ అస్సలు నిలవకూడదండి. వాటర్ నిలితే కనుక మనకి వేరు తెగులు వచ్చి కుళ్ళిపోతాయి వేర్లు. గులాబీలకి అస్సలు వాటర్ తక్కువ ఉండాలండి. రోజు కూడా వాటర్ ఇయ్యక్కర్లేదు, రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి వేస్తే చాలండి. వర్షాలు లేనప్పుడు. వర్షాలు పడితే అసలు ఏ మొక్కలకి పోయక్కర్లేదండి. ఇలా కలుపు ఉంటే తీసుకోవాలండి. వర్షాకాలం మొక్కలు ఏమి లేకుండా ఇలా నీట్గా ఉంచుకోవాలండి. చూసారా, ఏ మొక్క పిచ్చి మొక్కలు కానీ ఏదైనా ఆకు కానీ ఏమి లేకుండా చూసుకోవాలి. ఫంగస్ వచ్చేస్తాయి ఆకులకి. మనం నీట్గా ఉంచుకోవాలి కుండీ ఎప్పుడు పూల మొక్కలకి, గులాబీలకు మరీనండి.
కానీ కొమ్మలు కూడా మట్టి తగలకుండా పైకి కింద కొమ్మలకి మట్టి తగలకూడదండి. మట్టి తగిలితే మాత్రం ఫంగస్ వచ్చేస్తుంది. ఇప్పుడు మందారాలకి వేస్తానండి. గులాబీలు అయిపోయినాయి, ఇప్పుడు మందారాలకి వేస్తాను. ఇలా అయినంత మందారాలండి. మందారాలకి వేస్తున్నాను చూడండి. ఇవి కూడా చూసారా, పిచ్చి మొక్కలు ఏమీ లేవు. ఇది మాత్రం ఇదండి, మనం కుండీల్లో వేసుకుంటాం కదా ఇది, ఆ కుండీలో వేస్తాం. తర్వాత వర్షాలకి ఏం ఉండకూడదండి పిచ్చి మొక్కలు ఏమి, నీట్గా ఉంచుకోవాలి. ఇంకో కాకర వచ్చిందండి దీంట్లో, మళ్ళీ వేస్తాను వేరే కుండీలో, ఫ్రిడ్జ్లో వేసేస్తాను కాకర. అలా మొలుస్తూ ఉంటాయండి పిక్కలు పడి అక్కడక్కడ. మొన్న ఎగ్ పౌడరు టీ పౌడర్ వేసాను కదండి, అలాగా ఏదో ఒకటి పది రోజులకి పదిహేను రోజులకి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే మనకి ఇవన్నీ ప్రూనింగ్ చేసినాయే మళ్ళీ చిగుళ్ళు వచ్చినాయి. ఇలాంటివి వేస్తే ఇప్పుడు మొగ్గలు వచ్చి పూలు వస్తాయండి. ఈ కాఫీ పొడి కూడా ఎక్కువ వేయట్లేదండి ప్యాకెట్లు. ఒకసారి కప్పు కాఫీకి సరిపడంతే వేస్తున్నారు, రెండు రూపాయలు తీసుకుంటున్నారు. కానీ ప్యాకెట్ ఎంతో ఉండలేదు, అప్పుడు ఎక్కువ ఉండేది కానీ ఇప్పుడు తగ్గించేసారు ప్యాకెట్లు కాఫీ పొడి కూడాను. ఇలాగ ఏం ఉంచకూడదండి మొదట్లో మనకి పిచ్చి మొక్కలు కానీ ఏమి, ఇలా నీట్గా పీకేసుకోవాలి. కింద మొక్కలు కూడా కొమ్మలు ఉంటాయి కదండి కింద, అవి కూడా తీసేయాలి.
చూసారా ఎంత నీట్గా ఉందో. ఇన్ని రోజులు వారం నుండి వర్షం పడుతూనే ఉంది, నాలుగైదు రోజులు ఎంత బాగుందో మట్టి చూడండి. అస్సలు నీరు తేమ అస్సలు లేదు. అలా ఉంటేనే మనకి పూల మొక్కలు బాగా పూస్తాయండి, లేకపోతే వేరు తెగులు వచ్చేస్తుంది. వాటర్ పోవాలండి మెయిన్. వాటర్ ఎప్పుడు వాటర్ ఎప్పుడు కిందకి వెళ్ళిపోతేనే మనకి మొక్కలు బాగుంటాయి. ఇవి కూడా కొంచెం ఎల్లోగా అయినాయి. నీరు ఎక్కువ, నీరంటే నీరు నిలవట్లేదు కానీ అలాగా వర్షం పడుతూ ఉంది కదండి, అందువల్ల నీరేమి స్టాక్ లేవు, ఎప్పుడప్పుడు దిగిపోతున్నాయి. ప్యాకెట్లు ఎంతో ఉంటలేదండి కాఫీ పొడి, కొద్దిగా ఉంటుంది. మనం లూజు తెచ్చుకుంటేనే మంచిది. ఒక స్పూన్ వేసేయచ్చు. దీనికి కూడా ఇలా పిచ్చి మొక్కలు ఉంటే పీకేసుకోవాలి. ఇది మా బాగుంది చూడండి గ్రీన్గా. దేంట్లో కూడా వాటర్ స్టాక్ లేవు చూసారా, ఎప్పుడు వాటర్ అప్పుడు దిగిపోతుంది. వర్షం పడ్డా కానీ కంటిన్యూగా పడుతున్నా కానీ మనకి వాటర్ లేకుండా అలా దిగిపోవడమే మంచిదండి. నీళ్ళు ఉండకూడదు కుండీల్లో, ఏ కుండీలో అలా లేదు మాకు. వేయడం వల్ల అండి కొబ్బరి చిప్పలు, కొబ్బరి చిప్పలు కన్నాలు వేసి వేస్తున్నాను కదా, ఆ గ్యాప్ నుండి ఫ్రీగా పోతున్నాయి నీళ్ళు. ఇలాగ అన్ని మొక్కలకి, పూల మొక్కలన్నిటికీ ఒక్కొక్క ప్యాకెట్ వేసుకుంటూ వెళ్ళిపోవడం అండి. పైన వేయకూడదు, ఇలాగ మట్టి కప్పేయాలి. చిన్న నుయ్యి తీసి చుట్టూ మట్టి కప్పేయాలి. ఇప్పుడు ఈ మొక్కకు వేస్తాను. ఇలా వేసేటప్పుడు కలుపు ఉంటే తీసేసుకోవాలండి. ఇలాగ చిన్న గడ్డి కానీ ఏదన్నా రాళ్ళు అలాంటివి ఉన్నా ఇవన్నీ పడేయాలి. ఏ మొక్కలకు ఒక్క మొక్క పిచ్చి మొక్క వచ్చినా పీకేస్తామండి, ఉంచాం వెంటనే. గడ్డి కానీ ఏదన్నా కానీ నీట్గా ఉంచుకోవాలి ఏ మొక్క అయినా.
పది మొక్కలు ఉన్నాయనుకోండి, పది ప్యాకెట్లు తెచ్చుకుంటే సరిపోతుందండి. ప్యాకెట్ రెండు రూపాయలే సరిపోతుంది. ఇంకా ఒక ప్యాకెట్ ఒక మొక్కకి. ఇలా కప్పేసుకోవడం. ఏదో ఒకటి ఎగ్ పౌడరు, టీ పొడి, అలాగా కాఫీ పొడి అలాంటివి ఇస్తేనే పూల మొక్కలు బాగా పూస్తాయండి. ఇది హైబ్రిడ్ అండి, బాగా పెద్ద పువ్వు ఎల్లో బాగా పూస్తుంది. ఇవి కూడా ఎల్లోనే. ఇది ముద్ద మందారం ఎల్లో, అది ముద్ద మందారం అండి రెడ్, చిన్న పువ్వు మందారంలో రెడ్, బాగా రెడ్ అన్నమాట. చూసారా, ఏ మొక్కలైనా ఏ కుండీలో అయినా వాటర్ అస్సలు ఉండదండి. ఎప్పుడు వాటర్ అప్పుడు దిగిపోద్ది అన్నమాట, అంత వర్షాలు పడ్డా కానీ. ఇంకా రెండు ప్యాకెట్లు ఉన్నాయండి, రెండిట్లకి వేసి లాస్ట్ దీనికి వేసేస్తాం. ఇక్కడ తోటకూర మొలిసింది, దీంట్లో కప్పేద్దాం. ఇది మిర్చి అండి, మిర్చి మొక్కలు వేసేసాను. తోటకూర హార్వెస్ట్ చేసేటప్పుడు తీసేయచ్చు. చూసారా ఎన్ని వేర్లు వచ్చేసినాయి, తవ్వు తక్కువ వేర్లు లేకుండా వేర్లు ఎన్ని ఉన్నాయో, మందార మొక్క వేర్లు అన్నమాట. బాగుంటుందండి పువ్వు, ముద్ద ఎల్లు.
చూసారు కదండి, గులాబీలకి మందారాలకి కాఫీ పొడి వేసాను ఇవాళ. ఇలా వేసుకుంటండి కాఫీ పొడి అన్ని మొక్కలకి. ఇగో ఇంకా రెండు మొక్కలు ఉండిపోయినాయి. ఈ రెండు కూడా రెండు ప్యాకెట్లు తెచ్చి కింద ఉన్నాయి, సరిపోతాయని అన్నీ తెచ్చాం. అవి కూడా వేసేస్తాం తర్వాత. అంతేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.